డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పిస్తామని దళిత మహిళలను మోసగించిన వ్యక్తులు న్యాయం చేయండి అంటూ బాధితుల ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకకు చెందిన ఇద్దరు వ్యక్తులు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు డబ్బులు తీసుకుని మోసం చేశారని ఎర్ర శ్రీను, రవి, భద్రాచలం చెందిన నాని అనే వ్యక్తి మధ్యవర్తిగా ఉన్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితురాలు.
అని చెప్పేసి గుడ్డి నమ్మిన మమ్మల్ని బాగా నమ్మించి మోసం చేసిండ్రు. అందరూ అంటారు మీరు ఎవరైనా కాగితం రాపించుకుని కాగితం కాదు, మాటలతో మోసం చేశారు. ఎర్ర సీను, బట్టి రవ్వ అనే వ్యక్తి ఇద్దరే మోసం చేసేది మమ్మల్ని. నాకు న్యాయం చేయండి అండి. మాకు తెలియదు డబల్ బెడ్రూమ్ గురించి అసలు తెలియదు. మీరంటే గుడ్డి నమ్మారు అని అందరూ మమ్మల్ని అడుగుతారు, కానీ మమ్మల్ని అలా నమ్మిచ్చేసిండ్రు. అలా మేము నమ్మిపోయినాము. రెండు సంవత్సరాల నుంచి అడుక్కుంటూ వచ్చాను. మూడు నెలల నుంచి నేను వీళ్ళు మా వీళ్ళు మా ఆయన మండలు పట్టుకొని నేను నాకు న్యాయం చేయమని అడుగుతున్నా. సార్ కలిసి సార్ కూడా న్యాయం చేయమని అని అడుగుతున్నా. నేను స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను, తిరుగుతూనే ఉన్నాను. కానీ కూర్చొని కూర్చోమంటారు. అప్పటికే తొమ్మిది అయిపోయింది టైము. సార్ కూడా నాకేం సలహా కూడా ఏం చేద్దామని కూడా నాకేం చెప్పలేదు. నీ బాధ్యత అంటున్నాడు. నేనే నమ్మి కట్టినా, నేను ఇచ్చుకున్నా, నేను బాధ్యత, నన్ను నమ్మని ఇచ్చిన వాళ్ళనైతే నేను బలవంతం చేయలేదు.
మా ఆయన పేరు రాంబాబు అండి. మాది మణుగూరు మండలము. తర్వాత మాకు ఏం లేక మేము హైదరాబాద్ బతుకుతున్నాం. ఇరవై సంవత్సరాలు అవుతుంది. మాకు కూడా అక్కడ ఏం లేదు. ఎర్ర సీను అన్న వ్యక్తి, బట్టు రవి అన్న వ్యక్తి ఇల్లులు డబుల్ బెడ్రూమ్లు బట్టు రవికి వచ్చినాయి. వస్తే మాకు చెప్పిండు, చెల్లా ఇల్లులు కావాలంటే చూడు, మీకు అక్కడ కూడా ఏం లేవు కదా, ఇల్లు ఇప్పిస్తా అని అన్నారండి. అన్న ఇప్పి అని నేను బతిలాడినా. వస్తే సరే కొన్ని పైసలు అయితే ఖర్చు అయితే అని అంటే, సరే అన్న ఎంతైనా నేను పెట్టుకుంటా జర ఇప్పి అన్న అని అన్నాను. అనంగానే వారం తర్వాత రా చెల్లా నేను ఫోన్ చేస్తానంటే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన. ఏమేమి ఆధార్ కార్డు జీరాక్స్ తీసుకొని పాన్ కార్డు ఇవన్నీ పట్టుకురమ్మంటే పట్టుకొని వచ్చినాము. వచ్చినాక ముప్పై వేలు కట్టించుకున్నాడు. మీకు ఆన్లైన్ పదివేలు కట్టించుకున్నాడు. ఇక మీకు ఇల్లు వస్తుంది చెల్ల, మిగతా అమౌంట్ మళ్ళీ మొత్తం కట్టేస్తే ఇల్లు వచ్చేస్తుంది, వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తారు రమ్మని అంటే మళ్ళీ మేము వారం తర్వాత మళ్ళీ రెండోసారి తెచ్చినాం. ఎర్రసీను పరిచయం చేసి, సార్ ఇతను మీ పార్టీలో ఉంటే మీకు భయం ఏమి ఉండదు, నేను అన్నీ నాకు ఇవన్నీ కూడా ఆధారం నా మీదే ఉన్నాయి, నేనే ఇచ్చేదాన్ని సార్ నేనే అని ఎర్రసీను అని అన్నాడు. తాళాలు ఇచ్చి ఇగో పలానా ఇల్లు పలానా ఇల్లు అని నాలుగు ఇల్లులు చూపెట్టాడు. ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి, ఇంకా పేదోళ్ళు ఎవరున్నా ఇద్దాము అని అంటే సరే అన్నయ్య నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా అని చెప్పేసి అవరారం వెళ్ళాను. మా తమ్ముళ్ళ దగ్గరికి పోయి రెండు రోజులు ఉన్నాక ఏంటక్క హోటల్ వదిలిపెట్టి ఇన్ని రోజులు ఉన్నదని అంటే, తమ్ముడు ఇట్లా డబుల్ బెడ్రూమ్ రవ్వ ఇప్పిస్తానన్నాడు సారు, అందరు పరిచయం చేసిండు అని అంటే, అవును అక్క మాకు కూడా ఏమన్నా ఉంటే చెప్పక్క అని అంటే, రవ్వన్న ఆల్రెడీ చెప్పిండు అన్న పేదల కోసమేనంట. అంటే మాది పోరాట ప్రాజెక్ట్ కింద ఊర్లన్నీ వెళ్ళిపోతాయి అన్న అక్క నాకు కూడా ఇప్పి అంటే, మా తమ్ముడు కూడా మా ఊ మా ఊర్లో ఇంకొక అతను కూడా కట్టాడండి. ఒక ఆయన లక్ష రూపాయలు, మా తమ్ముడు లక్ష రూపాయలు కట్టాడు, ఇంకొక ఆయన లక్ష లక్ష డెబ్బై కట్టాడు. క్యాష్ ఇచ్చిండు, ఫోన్ పే చేశాడు. చేసి ఎర్రసీన్ అన్న వ్యక్తి ఇంకో పలా నాలుగు నాలుగో నెంబర్ ఇది ఇరవై ఐదు నాలుగు అని ఎర్రసీన్ అన్న ఇల్లులు చూపెట్టాడు. చూపెట్టినాక అమౌంట్ అంతా కట్టేసిండు. కట్టినాక మళ్ళీ ఇప్పుడు పట్టాలు వచ్చినాక రావాలి, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు ఏం సపోర్ట్ చేయొద్దు, మీరు ఎవ్వరు కూడా చెప్పొద్దు, చెప్తే అంత పుకారు అయిపోద్ది, మీకు రావని ఎర్రసీన్ మాతో అన్నాడు. రవ్వి అన్న వ్యక్తి, చెల్ల నేనున్నా కదా నీకేం భయం లేదని అన్న అన్నాడండి. అనబట్టి నేను అన్ని పైసలు కట్టుకున్నాక ఇక పార్టీలు అయిపోయినాక నీకు పట్టాలు వస్తాయి, మాకు ఇంకెవరికి పట్టాలు రాలేదు అని అని ఎర్రసీను రవి అనే వ్యక్తి ఇద్దరు ఆ మాట చెప్పబట్టి మా వాళ్ళు కూడా నాతో పాటు వాళ్ళు కట్టిరు, వాళ్ళు నమ్మిరు, నేను నమ్మినండి. తీరా అన్నయ్య ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి ఏంటి మా పరిస్థితి, మరి ఇంకా రావటం లేదు, మరి పట్టాలు ఇస్తాను ఇవ్వలేదు ఏంటి అన్నయ్య అంటే, లేదు చెల్ల అవి గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి ఇక అవి రావు, ఈ డబ్బులు ఇప్పిస్తానని అనబట్టి ఆరు నెలల నుంచి అదే మాట అందువల్ల మా తమ్ముడు కోపం వచ్చేసి మా మీద కంప్లైంట్ ఇచ్చారండి. హైదరాబాద్ నుంచి మేము వచ్చింది వచ్చినాక మా మీద కంప్లైంట్ ఇచ్చినాక మాకు రవ్వన్న వ్యక్తి ఎవరో మాకు తెలియదు, నువ్వు నువ్వు చేపట్టి మేము కట్టినాం అని చెప్పేసి మా మీద ఊత చేసి మమ్మల్ని కొట్టడం జరిగింది. మాకు ఇప్పియండి.
ఎవరు కొట్టారు? ఎందుకు కొట్టారు?
డబల్ మేము ఆన్లైన్లో చేయమంటే ఆన్లైన్లో ప్రతి ప్రతి ఆన్లైన్కి ప్రతి ఆయన చిన్న ఫోన్ పట్టుకున్నారు రవి, అందరికీ మాకు నెంబర్ ఇచ్చేసి ఫోన్పే చేయించాడు. కొన్ని పైసలు ఫోన్పే చేయించుకున్నాడు, కొన్ని పైసలు క్యాష్ తీసుకున్నాడు ఏటీఎం నుంచి. ఇక్కడ సార్పాకలోనే కొన్ని పైసలు తీసుకున్నాడు. తీరా ఇవన్నీ కాదు అని చెప్పేసి నువ్వు నీ అవసరాన్ని నన్ను అడ్డు పెట్టుకున్నావు అనేసి నన్ను బోకులిచ్చి నన్ను దబాయిస్తుండు. నేను మహిళా మండలిని కలిసి కలుసుకొని నాకు న్యాయం చేయండి అని వీళ్ళంతా ఇప్పుడు మూడు నెలల నుంచి తిరుగుతున్నా కానీ నాకు ఇంకా వాడు బెదిరిస్తుండు. డబ్బు అన్న వ్యక్తి మా వాళ్ళు నన్ను కొట్టిరు, మా ఆయన కూడా నన్ను ఇంటి నుంచి వెళ్ళిపో అనేసి మా ఆయన బాగా కొట్టిరు. ఊళ్ళో పరుగు పోయిందని చెప్పి.
సరే కనుక్కో, ఏమన్నా అవకాశం ఉంటే ముప్పై తారీఖు వరకు.
నీ బాధ్యత అన్న
ఈ రెండు లక్షల యాభై వేలును ఐదు లక్షలు చెప్తుండు, మూడు లక్షల యాభై వేలు చెప్తుండు.
మూడు లక్షల యాభై వేలు నీ బాధ్యత,
ఆ, నన్ను వాడు కట్టకపోతే నేను ఫస్ట్ తారీఖు నేను ఇస్తా.
మరి నా డబ్బుల బాధ్యత ఏంటి? నా నా డబ్బుల బాధ్యత
ఇప్పుడు ఆ మ్యాటర్ చెప్పాలి మరి, నేను ఒకసారి మాట్లాడుతా వాడితో, ఏమంటాడు అసలు.
మాట్లాడి ఇంత.
ఈ రెండు లక్షల యాభై వేలేమో ఆయన లక్ష చెప్తుండు, మూడు లక్షల యాభై వేలు చెప్తుండు.
లక్షల యాభై వేలు నీ బాధ్యత.
ఆ, వాడు కట్టకపోతే నేను ఫస్ట్ తారీఖు నేను వస్తా.
మరి నా డబ్బులు బాధ్యత, నా నా డబ్బులు బాధ్యత.
ఇప్పుడు ఆ మ్యాటర్ చెప్పాలి మరి. నేను ఒకసారి మాట్లాడతా, ఏమంటాడు అప్పుడు.
మాట్లాడి.